సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భగవంతుని చేరే మార్గము మొదటి భాగము. ఐదు ఒకటి రెండు వేల నాలుగవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. వేదము, భగవద్గీత ఈ రెండును సాక్షాత్తు భగవంతుని దివ్యవాణి. భగవంతుని చేరే మార్గము ఏమి? భగవంతుని ఏ స్వరూపంలో మనము ఆరాధించాలి అనే రెండు ప్రశ్నల మీద మన రెండు కన్నులు పెట్టి దృష్టి సారించాలి. భగవంతుని చేరే మార్గము కర్మయోగము లేక సేవ. ఇది రెండు భాగములుగా ఉన్నది. ఒకటి కర్మ సన్యాసము, అనగా మనము మన కుటుంబ నిమిత్తము నిత్యము అనేక కర్మలను చేయుచున్నాము. ఆ కర్మలు చేయగా మిగిలిన సమయము కొంత విశ్రాంతి తీసుకొనుచున్నాము. ఈ కుటుంబ నిమిత్తమైన కర్మ సమయము, విశ్రాంతి సమయము పోను మిగిలిన సమయమును మనము వ్యర్థములైన ప్రసంగములు, కబుర్లు చెప్పుకొనుట, సినిమాలు చూచుట, కథల పుస్తకములు చదువుట మొదలగు వానితో వ్యర్థము చేయుచున్నాము. ఈ వ్యర్థము చేయు సమయములో భగవంతుని కార్యము కొరకు కర్మను చేయుట సాధనములో మొదటి దశ. ఇక సాధన రెండవ దశలో ఈ కర్మ చాలక కుటుంబ నిమిత్తము చేయు కర్మ తగ్గించుకుని దానిలో కూడా కొంత భాగమును భగవంతునికై కర్మ చేయుట. ఇక మూడవ దశలో కుటుంబమునకు తనకు కావలసిన అన్నపాన వస్త్రాదులు ఏర్పడినచో మొత్తము సమయమును భగవంతుని కర్మ కొరకే వినియోగించుట. ఈ మూడు దశలు వరుసగా అధమ, మధ్యమ, ఉత్తమ దశలు. కుటుంబ కర్మ, విశ్రాంతి పోను మిగిలిన సమయమును వ్యసనములందు వినియోగించువాడు మరీ అధముడు. అట్లు భగవంతునకు ఇటు కుటుంబమునకు ఏ పని చేయక పూర్తిగా వ్యసనములయందే నిమగ్నుడై భోగించువాడు మరీ మరీ అధముడు. అట్టి మరీ మరీ అధమునికి అన్నపాన వస్త్రాదులు ఏర్పడియున్నచో భగవత్కర్మ చేయమనియు, అట్లు అన్నపాన వస్త్రాదులు ఏర్పడకయున్నచో వాటి కొరకు ముందు కర్మను చేయమనియు వేదము గీత బోధించుచున్నవి. భగవంతునికి చేయు కర్మ కర్మయోగమనియు, కుటుంబము కొరకు చేయు కర్మ కర్మ అనియు అందురు. కావున సాధకుడు ఏ దశలో ఉన్నను కర్మనో కర్మయోగమునో చేసి తీరవలయును. కర్మయోగము కాని కర్మ గాని కర్మ శబ్దము చేత చెప్పబడును. కావున సాధకుడు ఏ దశలోనైనను కర్మాధికారియే. వేదము దీనినే కుర్వన్నేవేహ కర్మాణి అని చెప్పుచున్నది. అనగా ఈ లోకములో నీవు జీవించి ఉన్నంత వరకు కర్మయోగమును తప్పక ఆచరించవలయును. ఇక అవసరమును బట్టి కర్మను ఆచరించవలయును. మొత్తము మీద జీవితకాలమంతయు కర్మతోనో కర్మయోగముతోనో మానవుని జీవితము గడిచి తీరవలయునని భగవద్గీత చెప్పుచున్నది. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ అనిడి శ్లోకము ద్వారా జీవుడు ఒక్క క్షణము కూడా కర్మ చేయకుండా ఉండజాలుడు అని గీత ధృవీకరించుచున్నది. అయితే ఆ కర్మ అవసరమును బట్టి చేయవలయును. అన్నపాన వస్త్రాదులు అవసరమైనచో కుటుంబ కర్మను తప్పక చేయవలయును. అన్నపాన వస్త్రాదులు అవసరము లేనిచో అంతకు మించిన ధనము కొరకు కర్మను ఆచరించకూడదు. భగవత్కార్యముకు కర్మయోగమునే చేయవలయును. కావుననే గీత శరీరయాత్రాపిచతే అంటూ శరీరయాత్ర కొరకు కావలసిన అన్నపాన వస్త్రాదులను సంపాదించుకొనుటకు మాత్రము తప్పనిసరియగు కర్మను చేయుము అని అర్థమును చెప్పుచున్నది. వాటి అవసరము లేనిచో నీ జీవితము అంతయు భగవత్కార్యము కొరకు కర్మయోగమునే చేయుము అని మత్కర్మ పరమో భవ యదర్థమపి కౌంతేయ మొదలగు అనేక శ్లోకములలో భగవద్గీత కర్మయోగమును బోధించుచున్నది. సన్యాసి అనగా అవసరము లేని కర్మను త్యజించి కర్మయోగమును కర్మను చేయుటయే తప్ప ఏ కర్మయు చేయక సోమరిగా తిరుగుచూ ముక్కు మూసుకుని కూర్చుండుట కాదు. సన్యాసి అనగా అన్నపాన వస్త్రములు సిద్ధించియుండగా అనంతమైన ఆశతో కుటుంబ కర్మను చేయక భగవత్కార్యమగు కర్మయోగమును ఆచరించువాడు. సన్యాస శబ్దమునకు రెండు అర్థములున్నవి. విడచినవాడు అని ఒక అర్థము, బాగుగా ఆసక్తుడైనవాడు అని మరి ఒక అర్థము. మొదటి అర్థములో అన్నపాన వస్త్రములు ఏర్పడియున్నప్పుడు అనవసరమైన కుటుంబ కర్మను విడిచినవాడు అని అర్థము. రెండవ అర్థములో భగవత్కార్యముగు కర్మయోగములో బాగుగా ఆసక్తుడైనవాడు అని అర్థము. ఈ రెండు అర్థములను నిర్వర్తించిన వాడే సన్యాసి. దీనినే భగవద్గీత కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే అని చెప్పినది. అనగా సన్యాసిగా మారి సర్వకర్మలను త్యజించుట కాదు, అవసరము లేనిచో కుటుంబ కర్మను వదిలి పూర్తిగా కర్మయోగమును ఆచరించవలయును. నకర్మణామనారంభాత్ అని సన్యాసమనగా ఏ కర్మ చేయకపోవడము కాదు అని గీత చెప్పుచున్నది. అన్నపాన వస్త్రాదులు సిద్ధించియున్నను అనంతముగా కుటుంబ కర్మ చేయుటకు కారణము నీ సంగములో నిత్యముగా ఉన్న కుటుంబ బంధములపై వ్యామోహమేనని, ఆ వ్యామోహమును తెంచుకున్నచో నీవు అవసరమైన కర్మయే చేయుదువని గీత ముక్త సంగ సమాచార సంఘం త్యక్త్వా కరోతి యః అని చెప్పుచున్నది. అనగా వ్యామోహ కారణమగు సంగము తెంచుకుని అవసరమైన మేరకే కర్మలు చేయుము అని అర్థము. కావున అన్నపాన వస్త్రాదులకు లోకముపై ఆధారపడు సన్యాసి జ్ఞాన భక్తి ప్రచారమును కర్మయోగమును నిరంతరము ఆచరించవలయును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.